Hello everyone, welcome to my channel Recipe with Madhu. ఈరోజు మన ఇంట్లోనే చాలా ఈజీగా టేస్టీగా చేసుకునే టమాటో miriyala rasam రెసిపీని చూడబోతున్నాం. చలికాలంలో కానీ లేదా బాగా దగ్గు జలుబు ఉన్నప్పుడు ఈ టమాటా miriyala rasam అనేది చేసుకొని వేడివేడి అన్నంలో వేసుకొని తింటే చాలా రిలీఫ్గా ఉంటుంది. సో ఈ వీడియో మీరు స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, ఎలా చేయాలో చెప్తాను. ముందుగా మనము టమాటాలు ఒక 6 నుంచి 7 టమాటాలు తీసుకొని బాగా వాష్ చేసి దాన్ని ముక్కల కింద తరిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు తరిగిన టమాటా ముక్కల్ని ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ముక్కలు వేసి, మనం కొత్తిమీర తీసుకున్నప్పుడు కొంచెం కొత్తిమీర కాడలు కూడా ఉంటాయి కదా, సో ఆ కాడల్ని కూడా చింపుకొని కొంచెం కొత్తిమీర అండ్ ఆ కొత్తిమీర కాడలు ఆ టమాటా ముక్కల్లో వేసేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ చేసేసుకొని మనకి మిక్సీ చేసుకున్న తర్వాత ముద్దలా వస్తుంది. సో దాన్ని అలా ముద్దలా వచ్చిందాన్ని మిక్సీలో నుంచి తీసి ఒక బౌల్లోకి వేసుకోండి. ఒక బౌల్ are గిన్నె ఏదైనా గిన్నెలోకి వేసేసుకున్న తర్వాత మిక్సీలో మొత్తం కొంచెం వాటర్ వేసేసి బాగా కలిపి ఆ వాటర్ని కూడా అందులో గిన్నెలో వేసేసుకోవాలి. నేను ఇక్కడ చారు ఇంకా కొంచెం పలచగా రావడం కోసం ఇంకా కొంచెం వాటర్ అనేది యాడ్ చేస్తున్నాను. సో కొంచెం వాటర్ యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు నేను స్టవ్ ఆన్ చేసేసి ఆ గిన్నెని స్టవ్ మీద పెట్టాను. ఇప్పుడు ఆ రసం వేడెక్కుతున్నప్పుడు హాఫ్ స్పూన్ పసుపు, 1 స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. ఇక్కడ రుచికి కూడా అండ్ డైజెషన్ కూడా చాలా మంచిది ఇంగువ అనేది కూడా నేను యాడ్ చేసుకున్నాను. ఒకవైపు చారు మరుగుతుండగా నేను ఇంకొక వైపు ఈ దంచె తీసుకొని కొంచెం జీలకర్ర, ఒక 20 మిరియాలు, అలాగా ఒక 20 మిరియాలు, ఒక 6 వెల్లుల్లి రెబ్బలు తీసుకొని బాగా దంచాలి. కొంచెం మెత్తగా దంచుకోవాలి. దంచుకొని పక్కన పెట్టుకోండి. చారు అనేది మరుగుతున్నప్పుడు నేను ఒక 2 పచ్చిమిర్చి పొడుగ్గా అండ్ మజ్జిగ కట్ చేసుకొని అందులో వేసుకున్నాను. కొంచెం స్పైస్ కూడా ఉంటుందని. ఇక్కడ నేను చింతపండు అనేది నానబెట్టుకొని రసం పిండుకొని అది కూడా యాడ్ చేసుకున్నాను. కొన్ని టమాటాలు పుల్లగా ఉంటాయి, దాన్ని బట్టి మీరు యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం ఆల్రెడీ దంచి ఉంచుకున్న జీలకర్ర, మిరియాలు, వెల్లుల్లి పొడి ఉన్నది కదా, దాన్ని ఇప్పుడు మనం మరుగుతున్న టమాటా చారులో వేసేసుకోవాలి. వేసుకొని బాగా కలిపేయాలి. కలిపిన తర్వాత దాని ఫ్లేవర్స్ అనేవి మరుగుతున్నప్పుడు బాగా దిగుతాయి.
ఇప్పుడు కరివేపాకు రెబ్బ ఒకటి తీసుకొని దాన్ని తుంచి మరుగుతున్న రసంలో వేసేసుకోవాలి. చూసారు కదా, టమాటా రసం ఎంత బాగా మరిగితే దానిలో ఉన్న ఫ్లేవర్స్ అన్నీ, మిరియాలు కానీ, జీలకర్ర కానీ, వెల్లుల్లి కానీ, ఆ ఫ్లేవర్స్ అన్నీ అంత బాగా దిగుతాయి. ఇప్పుడు ఇందులోని ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ షుగర్ అనేది యాడ్ చేసుకోండి. షుగర్ అనేది ఆప్షనల్, సో మీరు యాడ్ చేసుకున్న దాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు ఒక పక్క చారుకి తాలింపు అనేది పెట్టేసుకోవాలి. సో కొంచెం ఆయిల్ యాడ్ చేసి కొన్ని ఆవాలు, జీలకర్ర వేసేసుకొని ఎండుమిరపకాయలు అండ్ కరివేపాకు రెబ్బలు వేసుకొని బాగా తాలింపు అనేది పెట్టుకున్న తర్వాత సో ఇప్పుడు ఆ తాలింపు అనేది మరుగుతున్న టమాటా రసంలో వేసేసుకోవాలి. వేసేసుకొని కొద్దిసేపు వేసిన వెంటనే మూత పెడితే ఆ తాలింపు అనే స్మెల్ బయటకు పోదు. ఈ రసం అనేది మెయిన్గా దగ్గు జలుబు ఉన్న వాళ్ళకి త్రోట్ అయితే బాగా రిలీఫ్ ఇస్తుంది. సో తప్పకుండా ఈ రసం ట్రై చేసి తినండి. చలికాలంలో కూడా సూపర్ అనిపిస్తుంది. చూసారు కదండి, టమాటో miriyala rasam అనేది రెడీ అయిపోయింది. సో ఈరోజు మన టమాటో miriyala rasam మీకు నచ్చినట్టయితే గనక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేయండి. మరో రుచికరమైన రెసిపీతో త్వరలో కలుద్దాం. Thank you.